Hi everyone, welcome to our channel. ఈ రోజు మన వీడియోలో గోబీ ఫ్రైడ్ రైస్ చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అచ్చు బయట ఫ్రైడ్ రైస్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. తక్కువ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి ఏదైనా లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగుంటుంది. గోబీ ఫ్రైడ్ రైస్కి చిన్న సైజ్ కాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి, మరీ పెద్ద ముక్కలుగా కట్ చేయకూడదు. ఈ కాలీఫ్లవర్ 200 గ్రాముల వరకు ఉంటుందండి. ఇప్పుడు ఈ ముక్కల్ని వేడి నీళ్ళల్లో వేసి ఒక్క 5 నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. మీరు కాలీఫ్లవర్తో ఏం చేయాలి అనుకున్నా సరే ఖచ్చితంగా ఇలా వేడి నీళ్ళలో వేసి తీసుకోవాలి. కూరకైనా, ఫ్రై అయినా, మంచూరియా అయినా ఏదైనా సరే. 5 నిమిషాల తర్వాత ముక్కలన్నీ గిన్నెలోకి తీసుకోవాలి. ముందుగా ఈ ఫ్రైడ్ రైస్కి గోబీ 65 చేసుకోవాలండి. గోబీ 65 కోసం 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, 3 స్పూన్ల మైదాపిండి, పావు స్పూన్ కారం, తగినంత ఉప్పు, పావు స్పూన్ గరం మసాలా, కొద్దిగా ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే మానేయచ్చు, కలర్ కోసమే. పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కేవలం 65 కోసమేనండి, ఫ్రైడ్ రైస్ అంతటికీ కాదు. ఇలా బాగా కలుపుకున్నాక కొద్దిగా నీళ్లు పోసి పిండి చిక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలి, పలచనవ్వకూడదు. ఇది ఇలా బాగా కలుపుకున్నాక కాలీఫ్లవర్ ముక్కలు వేసి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇంతకన్నా పలచగా ఉండకూడదు, ఇంతకన్నా చిక్కగా ఉండకూడదు. డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. సరిగ్గా వేడవకుండా వేస్తే పిండంతా విడిపోయినట్టు అయిపోతుంది. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలీఫ్లవర్ని మళ్ళొకసారి కలిపి ఈ విధంగా వేసుకోవాలి. మీరు ఎక్కువ మొత్తంలో చేస్తున్నారనుకోండి, 2 వాయిల కింద వేసుకోవచ్చు. నేను తీసుకున్న దానికి ఇలా ఒక వాయి సరిపోయింది. అలాగే 65 ఏదైనా సరే వేసిన వెంటనే కదపకూడదు. సగం వేగేంత వరకు అలా ఉంచేసేయాలండి. సగం వేగాక అటు ఇటు కలుపుతూ క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. వెంటనే కలిపితే పిండి విడిపోయినట్టు అయిపోతుంది, గరిటెకు అంటిపోతుంది. చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. మనకి గోబీ 65 తయారైంది. దీంతో మీరు మంచూరియా కూడా చేసుకోవచ్చు. సాస్ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చూద్దాము. ఫ్రైడ్ రైస్కి అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించి తీసుకోవాలి. ఇది 300 గ్రాముల బియ్యం ఉడికించిన అన్నం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 2 కాయలు తీసుకున్నాను. చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు పావు కప్పు, పావు కప్పు ఫ్రెంచ్ బీన్స్ ముక్కలు, అరకప్పు సన్నగా పొడుగ్గా కట్ చేసిన క్యాబేజ్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నీ వేసి హై ఫ్లేమ్లో లైట్గా వేయించుకోవాలి. ఇవి పూర్తిగా వేగాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న గోబీ 65, పొడి పొడిగా ఉడికించుకున్న అన్నం, తగినంత ఉప్పు, అర స్పూన్ కారం, అర స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ సోయా సాస్ వేసి కలుపుకోవాలి. ఇవి కారం ఇవన్నీ కూడా మీ కారానికి తగ్గట్టు వేసుకోవచ్చండి. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు.
ఇలా ఇవన్నీ వేసి హై ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు అన్నాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను సోనా మసూరి బియ్యం తీసుకున్నాను కదండి, మీరు కావాలి అనుకుంటే బాస్మతి బియ్యంతో కూడా చేసుకోవచ్చు. 2-3 నిమిషాల తర్వాత చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, గోబీ ఫ్రైడ్ రైస్ తయారైంది. చాలా చాలా బాగుంటుంది. అచ్చు స్ట్రీట్ ఫుడ్ స్టైల్ ఉంటుంది. దీనికి ప్రత్యేకంగా ఏ కూర అవసరం ఉండదండి. పైనుంచి కొంచెం నిమ్మరసం పిండుకొని ఉల్లిపాయ ముక్కతో తిన్నా బాగుంటుంది, లేదా రైతాతో తింటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.